Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. ఈరోజు అయితే మంచి రెసిపీ అయితే చేశానండి. మా అమ్మమ్మ అయితే బాగా ఎక్కువ చేసేదండి ఈ రెసిపీ. సో ఈరోజు నేను కూడా మీకు చేసి చూపిస్తున్నానండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎండి చింతాకు పొడి మెత్తాళ్ళ కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఏమేం కావాలో ఇదిగోండి, ఎండి చింతాకు పౌడర్ అండి. మనకు సీజన్లో చింత చిగురు దొరుకుద్ది కదండి. సీజన్ అయిపోయిన తర్వాత ఆ ముదురాకును తీసుకుని వచ్చి ఎండబెట్టుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. ఓకే అండి, చింతాకు పౌడరు. ఇదిగోండి మెత్తాళ్ళు బాగా వేడి నీళ్ళల్లో క్లీన్ చేసి పెట్టుకోవాలండి. చూడండి శుభ్రంగా. ఓకే అండి, ఇందులో కావలసినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. పచ్చిమిర్చి, టమాటాలు, ఒక పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నానండి. రెండు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు. టేస్ట్ చాలా బాగుంటుందండి, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఓకే అండి, ఒక స్పూన్ సాల్టు, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతాకు పౌడర్ అండి. ఎక్కువ వేసుకోకూడదండి, పులుపు ఎక్కువ ఉంటుంది. రుచికి సరిప సరి రుచికి సరిపడినంతే వేసుకోవాలి. ఓకే అండి, నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాల పౌడరు, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఓకే అండి, కలుపుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తలను కూడా వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు అన్నీ బాగా కలిపి పెట్టుకోవాలండి. కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. సో ఎక్కువ వేసుకోకూడదండి వాటరు, నేనైతే కొన్ని వేస్తున్నానండి వాటరు. ఇలా కలిపి పెట్టుకుంటేనే కర్రీ చాలా బాగుంటుందండి, అసలు చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది. సో మా అమ్మమ్మ అయితే ఎక్కువ చేసేదండి ఈ కర్రీ. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేద్దామండి. ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కర్రీ అయితే బాగా ఉడకాలండి. ఓకే అండి, చూడండి చింతాకు పౌడర్ అయితే నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. చింతాకు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ అలా చేసుకొని ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకోవాలండి. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. వన్ ఇయర్ అయినా సరే ఎక్కడికి వెళ్ళదండి, బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చండి. ఓకే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, అసలు గ్రేవీ కూడా ఇలా ఉండాలండి థిక్నెస్గా, మరి నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదు. ఓకే అండి, చింతాకు పౌడరు మెత్తాళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి అసలు. సో మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేద్దాం. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఓకే అండి, మెత్తాళ్ళ కర్రీ చింతాకు పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.